శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక పురాణం 20వ అధ్యాయం, పురంజయుని పతనం. ఓ జనక మహారాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్యుల వారికి అత్రిమునీంద్రుల వారికి జరిగిన సంభాషణ వివరిస్తాను. ఒకరోజు అత్రిని అగస్త్యుల వారు కార్తీక మహత్యమును వివరించమని అడుగుచూ, ధర్మవేత్తలలో శ్రేష్ఠుడా, వాసుదేవాంశ సంభూతుడా, ఆపద్ధర్మ శ్రవణమందు కార్తీక మహత్యము తగిన సమయమని చేర్చబడింది. ఆ కార్తీక మహిమ వినగోరుతున్నాను అనగా అత్రి అందుకు అంగీకరించి వివరించడం ప్రారంభించారు. ఓ అగస్త్య మునీంద్ర, కార్తీక మాసంతో సమానమైన నెల మరొకటి లేదు. ఈ మాసంలో నదీ స్నానము, దీపదానము కోరికల్ని సిద్ధింపచేస్తాయి. దీనికి ఒక కథ ఉంది, చెబుతాను విను. పూర్వం త్రేతాయుగములో అయోధ్యను పురంజయుడనే రాజు ధర్మబద్ధంగా కొంతకాలం పరిపాలించాడు. సంపద మదం వల్ల చెడ్డవాడుగా మారిపోయాడు. సత్యాన్ని, పరిశుద్ధిని, మణిమాన్యాలు అపహరించాడు. లోభత్వం, కఠినం, బ్రాహ్మణ ద్వేషం కలవాడే బంగారం దొంగిలించిన వాళ్లతో స్నేహం చేయటం మొదలుపెట్టాడు. ఇంతలో కాంబోజుడు, గురువు మొదలైన భూపతులంతా కలిసి దండెత్తి వచ్చారు. పురంజయుడు చతురంగ బలాలతో శత్రువుల్ని ఎదిరించడానికి సిద్ధపడ్డాడు. యుద్ధభేరీల ధ్వనులు మిన్నుముట్టాయి. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత 20వ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః.